సినర్జీలు అండి, బెస్ట్లు, బెస్ట్ డీలక్స్ అనుకోండి. సినర్జీ ఇది, సినర్జీ ఫైవ్ ఏదంటారు. బెస్ట్ డీలక్స్ పన్నెండు వేలు అడిగారండి అంతే. ఏంటంటే త్రీ ఫోర్ అని రాకున్నప్పుడు బాగా డిమాండ్ వచ్చింది. ప్రజెంట్ త్రీ ఫోర్ అని డిమాండ్ లేదు, అందువల్ల ఇది కూడా లేదు. పన్నెండు వేలు అడిగారు బెస్ట్ కమ్ డీలక్స్ సినర్జీ. పదహారు వేలు, పదహారు వేలు పైన ఎవరు రాలేదంట. పదహారు వేలు మళ్ళీ ఇద్దరు ముగ్గురు రాశారంట దీన్ని ఒక లాట్. సూపర్ టెన్ డీలక్స్ పదహారు వేలు పైన ఎవరు రాలేదంట అండి. డీలక్సే సూపర్ టెన్ మళ్ళీ ఇద్దరు ముగ్గురు రాశారంట ఇదే లాట్. బెస్ట్ త్రీ ఫోర్ అండి, త్రీ ఫోర్ అను బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు వేసారు. ఇది కూడా అంతే, ఇది డీలక్సే కానండి, కాకపోతే ఏంటంటే ఒక సైజుగా లేవు, ఈ సైజు ఉన్నాయి, సైజు ఉన్నాయి. ఇదిగోండి సైజు తక్కువ, సైజు పొడవు ఉంది. కాకపోతే ఇది కలర్ కూడా లైట్ కలర్, Thums Up colour ఉంటే రేట్ వచ్చేది. పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లే అనుకోండి. ఇక కర్ణాటక నెంబర్ ఫైవ్ బెస్టే పదమూడు వేలు అడిగారు. కలర్ డార్క్ సైజు ఉంది కానండి, కర్ణాటక బెస్టే చూడండి. నెంబర్ ఫైవ్ సైజు ఉంది, కాకపోతే కలర్ డార్క్ కలర్. పదమూడు వేలు అడిగారు. ఇది కౌంటర్ సేల్కి పనికిరాదు, అమ్మకానికి పనికిరాదు. ఇది పౌడర్లో వేసారు. సన్నం టైపు బెస్ట్ ఇది షార్క్ వన్ పదిహేను వేల ఐదు వందలు వేశారు. సన్నం టైప్ బెస్ట్. ఇది డీలక్స్ పదహారు వేలు వేశారు. ఈ సైజ్ ఎమా సైజ్ ఉంది ఇది. ఇది కూడా సన్నం type. Two seventy three best, ఇది బెస్ట్ టూ సెవెంటీ త్రీ పదమూడు వేలు వేశారు. బాగుంది colour. Best two seventy three పదమూడు వేలు వేశారు. సైజు తక్కువ నంబర్ ఫైవ్ ఎక్కడన్నా కాయ తల మచ్చకాయ ఉంది. ఈ సంవత్సరాన్ని మచ్చ వచ్చింది కానీ కలర్ బాగుంది. పన్నెండు వేలు అడిగారు. సైజు తక్కువైనా మీడియం బెస్ట్ అనుకోండి, పర్లేదండి. బెస్ట్ బుల్లెట్ రంగు బాగుంది, బెస్ట్. పదమూడు వేలు అంట బుల్లెట్. ఇంకొద్ది బాగుంటే పద్నాలుగు వేలు వేసేవాళ్ళు, కానీ ఇది అంత అంత ఇదేం కాదు, బెస్ట్ అంతే. తొడేలు తీసేవాళ్ళే మీడియం బెస్ట్ అండి. తొడేళ్ళు వాళ్ళు వేశారు, పన్నెండు వేలు వేశారు. Medium best three double five. రంగు బాగుంది చూడండి, తొడేలు తీసేవాళ్ళే రాశారు. మీడియం బెస్ట్ కింద పన్నెండు వేలు రాశారు. రంగు బాగుందిలేండి, సైజు ఉంది, తొడేలు తీస్తారు. పన్నెండు వేలు అడిగారంట. పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఇద్దరు అడిగారంట అండి. క్లాస్ బెస్ట్ బెస్ట్ డీలక్స్ అనుకోండి. తొమ్మిది వేలు ఒకళ్ళు, తొమ్మిది వేల ఐదు వందలు ఒకళ్ళు. తేతాలు కర్నూలు డే లాస్ట్ ఇయర్ కాకపోతే బాగుంది కలర్, పెద్దగా ఏం తిరగల. పదకొండు వేలు వేసారు ఇది బెస్ట్లు. చూశారుగా, తెల తెలపర పెద్దగా లేదు దీంట్లో. కర్నూలు డీడీ బెస్ట్ పదకొండు వేలు పడ్డాయి. తెలపర లేదు చూడండి, లాస్ట్ ఇయర్ అయినా నీకు బెస్ట్ తెలపర లేదు దీంట్లో. రంగు బాగుంది. కర్నూలు డీడీ అండి, లాస్ట్ ఇయర్ అంట, తొమ్మిది వేలు పడ్డాయి. రంగు బాగానే ఉందిలేండి, తొమ్మిది వేలు వేసారు కర్నూలు డీడీ. ఆరెంజ్ కలరు పన్నెండు వేలు అడిగారంట, పన్నెండు వేలకి ఇవ్వనన్నారు. లావు టైప్ చూడండి, పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా ఉందండి ఈ రకం. పదిహేను వేలు చెప్పారు కానీ పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు దాకా పోతుంది. నేను పోయిన వారం చూశానుగా, మీకు వీడియోలో కూడా పెట్టాను పోయిన వారం. ఈ సంవత్సరానికి త్రీ థర్టీ ఫోర్ మీడియాలు కాబట్టి పదివేలు రాశారు.
కలర్ మరీ డార్క్ అయిపోయిందిగా, బాగా డార్క్ కలర్. ఈ సంవత్సరానికి నెంబర్ ఫైవ్లో మీడియాలు బాగా డార్క్ వచ్చింది. పదివేల ఐదు వందలు వేసారు. ఈ లాట్ ఇంకొద్దిగా బాగుంటే పదకొండు వేలు రాస్తారు. మీడియాలో మంచి colour, colour dark colour, Thums Up colour, powder powder వాళ్ళు రాశారు. Number five deluxe double five three one Syngenta Thums Up colour చూడండి, పదమూడు వేలు రాశారు. కాకపోతే సూపర్ డీలక్స్ ఏం కాదు, colour Thums Up colour, full Thums Up colour, రుద్రాక్ష కలర్ అంటారు చూసారా, అది డీలక్స్. ఇంకొద్ది బాగుంటే పదమూడు వేల ఐదు వందలు వేస్తారు, ఇదైనా వేస్తారు. త్రీ థర్టీ ఫోర్ తాలు రంగు బాగుంది, ఐదు వేల ఐదు వందలు వేసారు.
మరి డీలక్స్ ఏ రేట్ ఇస్తారు?
మీడియం బెస్ట్,
ఏంటది వేసుకోపోయి అయ్యే.
మీడియం బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు వేసారు. Three thirty four medium best. Three four one ఎనిమిది వేల ఐదు వందలు వేసారు. ఈ బెస్ట్ ఆరుమూరు పన్నెండు వేలు వేసారు.
చీకట్లో ఏం తీస్తావా వీడియోలు?
కనబడుతుందబ్బా బ్రహ్మాండం. ఇదిగో
నలభై తొమ్మిది ఎట్టే.
ఆరుమూరు మీడియాలకు పదివేలు వేసారు. మీడియాలో మంచి మళ్ళీ పదివేలు వేసారు. ఆరుమూరు కాకపోతే రంగులు ఉంటాయి అంతే. Double five three one Syngenta. ఇవన్నీ అంతేనండి. లాస్ట్ ఇయర్ తొమ్మిది వేలు రాశారు. కొద్దిగా బాగున్నాయి పదివేలు రాశారంట. ఈ పదివేలు రాశారంట, బాగున్నాయి లాస్ట్ ఇయర్లు. ఈ రకాలు ఉంటే పదివేలు. అవి కూడా లాస్ట్ ఇయరే. రంగులు బాగుంటాయి, ఏసీ బాగుంటాయి. ఇవి అయితే తొమ్మిది వేలు. రంగు పర్లా బెస్టే కానీ సైజ్ తక్కువ. కలర్ బాగుంది. Three double five.
రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజ్ తక్కువ, బెస్టే. త్రీ డబల్ ఫైవ్ సైజు పెద్దగా లేదు. ఉన్న దాంట్లో బంగారం డీలక్స్ అండి, పదిహేను వేలు రాశారు. సైజు ఎమా సైజు ఉందిలేండి, డీలక్సే, సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ బంగారం పదిహేను వేలు వేశారు. కలర్ భలే ఉంది, సైజు ఉంది, కలర్ ఉంది, డీలక్స్ అంతే. Shark one Genie two six two six అండి, మీడియాలు ఇవి పన్నెండు వేలు వేశారు. తేజ కాదు, షార్క్ వన్ మీడియం డీలక్సే పదిహేను వేల ఐదు వందలు వేశారు. టూ సిక్స్ కాకపోతే సన్నం టైప్ రాలా, లావు టైప్ వచ్చిందని అంటున్నారు. రోమి టూ సిక్స్ డీలక్సే పదిహేను వేల ఐదు వందలు రాశారు. టూ జీరో ఫోర్ టూ చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీలు, ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. రంగులు బాగున్నాయి, మీడియం బెస్ట్లు, మీడియాలు మీడియం బెస్ట్లో మంచి, అంతమించి వద్దని చెబుతున్నారు. పదివేలు రాయమన్నారు ఇట్లా. Three thirty four deluxe, deluxe three thirty four super ఏం కాదు, డీలక్స్. రంగు కూడా హైలైట్. సీడ్తాలు బాగా మీడియాలు నాలుగు వేల ఐదు వందలు మీడియాలు సీడ్తాలు. ఏమైనా సరే మీడియం మీడియం నాన్ ఏసీ టైప్ అనుకోండి. ఇక నిండు కలర్లు చూడండి, ఈ సంవత్సరానికి రంగు నిండుగా ఉన్నాయి. మీడియాలే మంచి క్వాలిటీలు పద్నాలుగు వేల ఐదు వందలు. ఈ మీడియం బెస్ట్లు సైజ్ తక్కువ, ఇది కూడా మీడియమే, ఇది కూడా మీడియమే. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు. ఇది కూడా అంతే, మీడియంలో మంచి రకాలు అన్నమాట, నిండు రంగులు అంటారు వీటిని. ఇదేమో మీడియం బెస్ట్, ఇది పదిహేను వేలు వేసి, ఈ పదిహేను వేలు వేసి.
మరీ మీడియం తేజ పదకొండు వేలు వేశారు. ఎరుపే ఫుల్ మీడియం కింద వచ్చింది. పదకొండు వేలు వేశారు. సూపర్ టెన్ బెస్ట్, కాకపోతే కలరు డార్క్ కలర్ వచ్చింది. పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు, పదిహేను వేలు రాసుకోమన్నారు. ఈ రంగులు మీరు చూసినవి త్రీ ఫోర్ అండి. ఇవి అయితే ఆరు వేలు రాశాడు. ఇదేమో కలగలుపులు ఏడు వేలు రాశారు. ఎరుపులాగా ఉంది, అచ్చంగా ఎరుపే కనపడింది. ఏడు వేలు వేశారు. ఆరు వేలు నుంచి ఏడు వేలు బెస్ట్ డీలక్స్. తోడేలు తీసేవాళ్ళు రాశారు, బెస్ట్. సైజు ఉంది కానీ కలర్ డార్కే. వాళ్ళు తొడేలు తీస్తారు, తొడేలకి సైజు ఉంది కదా.
చూడాలి.
పదహారు వేలు అడిగి పదహారు వేల ఐదు వందలు రాశాడు. బెస్టే. పదహారు వేల ఐదు వందలు అడిగి మళ్ళీ పదిహేడు వేలు అడిగారు. బెస్ట్ లుక్ తేజ, సైజు రంగు బాగుంది.
ఇచ్చేవాడా? బాగానే.